సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్టుంటే గతంలో ఎన్నో దరఖాస్తులు ఇచ్చినప్పటికీ 11th PRC ప్రకారం ఏరియర్స్ జీతం ఆగిపోయినటువంటి 7 నెలల 11th PRC arrears జీతం వేయాలనేది, అదేవిధంగా కమిషనర్ గారికి 2 సార్లు 3 సార్లు లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సమస్యల మీద ప్రధానంగా చూసుకుంటే వీళ్ళ ఉద్యోగ భద్రత పర్మనెంట్ ఉద్యోగులుగా గుర్తించాలని కూడా గత ప్రభుత్వంలో ఎన్నో ధర్నాలు చేసి చెప్పడం జరిగింది. ప్రధానంగా ఇప్పటి వరకు ఈ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, వీళ్ళు మురికిలో మునిగి మురికిలో తేలుతూ ఉన్నారు. ప్రధానంగా వీళ్ళు ఆగిపోయినటువంటి జీతం 11th PRC ప్రకారం ఏరియర్స్ జీతం వెంటనే చెల్లించాలి. అదేవిధంగా వీళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. వీళ్ళ కనీస వేతనం జీతం కూడా సమాన పనికి సమాన వేతనం గౌరవ సుప్రీంకోర్టు చెప్పినట్టు 26,000 వేతనం ఇవ్వాలనేది ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా చూసుకున్నట్టుంటే ఇలా పచ్చదనం పరిశుభ్రతతో గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ కార్మికులు ఎక్కడ చూసినా కూడా మున్సిపాలిటీ కార్మికులు ఇలా వేములవాడ చుట్టూ చెట్లు పెంపుదలకు కానీ, నీటి సౌకర్యంలో కానీ, ఇలా ఊళ్ళలో రోడ్లు ఊడ్చడానికి కానీ ప్రధానంగా ప్రధాన డ్యూటీలు చేసినటువంటి వాళ్ళకి ఇలా మురికిలో మునిగి మురికిలో తేలితే వాళ్ళ జీతాల కాడికి వచ్చే వరకు ఆగిపోయినటువంటి 11th PRC ప్రకారం 6 నెలల వేతనం వెంటనే చెల్లించాలని AITC జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఈ యొక్క కార్మికుల సమస్యలు కూడా పరిష్కరించాలని కోరుతా ఉన్నాం.